నమస్కారం ఫ్రెండ్స్. రీసెంట్లీ MAHARASHTRA లో హోమియోపతి ప్రాక్టీస్పై టెంపరరీ బ్యాన్ విధించారు. అసలు ఈ బ్యాన్ ఎందుకు విధించారు, దీని వెనుక కారణాలు మనం గమనిస్తే, ఈ హోమియోపతి మెడిసిన్ ఒక alternative medicine. Ayurveda, Unani, homeopathy అనేది ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్. ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో తాము చదివిన, తమకు జ్ఞానమున్న మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయవచ్చు, ప్రాక్టీస్ చేపట్టవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, homeopathy doctors allopathy medicines prescribe చేస్తున్నారు. దీనివల్ల ప్రాక్టికల్లీ అలోపతి ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇబ్బందుల్లో పడుతున్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రూల్స్ ప్రకారం మీరు అభ్యసించిన సెక్టర్లో మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఆ మెడిసిన్స్ రికమెండ్ చేయొచ్చు, ఆ హక్కులు మీరు కలిగి ఉంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, భారతదేశంలో పట్టణీకరణ, జిల్లాలు పెరగడం, ఊళ్ళు అభివృద్ధి కావడం, జనాభా పెరగడంతో ఈ డాక్టర్ల నిష్పత్తి ప్రజలకు అనుగుణంగా రాను రాను తగ్గుతూ వస్తుంది. అంటే అలోపతి డాక్టర్స్ జనాభా నిష్పత్తిని గమనిస్తే చాలా తగ్గుతున్నారు. ఎందుకు అంటే ఈ ALLOPATHIC ఈ స్ట్రీమ్లో సీట్స్ చాలా తక్కువ ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కోట్లు కోట్లు ఖర్చు చేసి చదివిన ALLOPATHIC డాక్టర్ ఆషామాషిగా ఎక్కడంటే అక్కడ వర్క్ చేయడు. అదే కాకుండా ఈ రూరల్ ఏరియాస్లో ఈ అలోపతి అనేది చాలా అరుదు. ఇక్కడ యునాని, AYRUVEDA లేదా చెట్టు మందులు మరియు హోమియోపతి. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఎవరైనా హోమియోపతి మెడిసిన్ ఈజీగా సీటు సంపాదించి చదవచ్చు.
దానికి పెద్ద ఖర్చు కూడా కాదు. ఈ హోమియోపతిక్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు రూరల్ ఏరియాస్లో తమ క్లినిక్ పెట్టి అక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, ప్రజలు ఈ తీపి గుళికలను నమ్మరు. హోమియోపతిలో ఈ గ్లాబ్యూల్స్ కానివ్వండి, ఈ చిన్న షుగర్ ట్యాబ్లెట్స్ కానివ్వండి, దీంట్లో మెడిసిన్ మిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రజల్లో, ఎస్పెషలీ రూరల్ ప్రజల్లో, జ్వరం వస్తే సూది మందు, దగ్గొస్తే సిరప్, తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ వేసుకోవాలి అని ఉంటుంది. మీరు జ్వరం వస్తే సూది మందు ఇవ్వకుంటే వాళ్ళు ఊరుకోరు. కొద్దిగా వీక్ అనిపించిందంటే వాళ్లకు సెలైన్ ఎక్కేయవలసిందే. అంటే డాక్టర్కి ఇష్టమున్నా లేకున్నా, సార్ మాకు గ్లూకోజ్ ఎక్కియండి అంటారు. అంటే ఆ గ్లూకోజ్ డాక్టర్ ఎక్కియాలనా వద్దా అనేది డిసైడ్ చేయరు, వీళ్ళే డిసైడ్ చేసుకుంటారు. నాకు చేతనైతే లేదు డాక్టర్, నాకు గ్లూకోజ్ ఎక్కియండి అంటారు. అంటే వానికేం పోయింది, వాడు ఒక పైప్ పెడతాడు, గ్లూకోజ్ ఎక్కిస్తాడు, ఛార్జ్ చేసుకుంటాడు, వాళ్ళు ఇస్తారు కూడా. అంటే ఇలాంటి మూఢనమ్మకాలు ప్రజల్లో ఉన్నాక ఒక హోమియోపతి డాక్టర్ తన హోమియో మెడిసిన్ని అందియలేడు. ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ స్లోగా పనిచేసే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇవ్వలేడు. ఒక యునాని వైద్యుడు తన మూలిక వైద్యం చేయలేడు. కాబట్టి ఎక్కడ ఎవరు ఏం చదువుకున్నా, ఎలాంటి డాక్టర్ అయినా ఆయన ALLOPATHIC మెడిసిన్ ఇస్తే కానీ సర్వైవ్ కాని పరిస్థితి, ప్రజలు కూడా వారిని నమ్ముతారు. కాబట్టి MAHARASHTRA లో ఏ స్ట్రీమ్లో చదువుకున్న డాక్టర్ అయినా ఆయన ఈ ALLOPATHIC మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయక తప్పుతలేదు. మెడికల్ షాప్స్లో కూడా ఇది చలామణి అవుతుంది. ఒక డాక్టరే గనక ప్రిస్క్రైబ్ చేశాడు గనక, వాళ్ళకు సేల్స్ కావాలి గనక, ఆ ఏరియాలో ఆ డాక్టరే ఉన్నాడు గనక మెడికల్ షాప్స్ కూడా తూచా తప్పకుండా ఈ డాక్టర్స్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్నే వాళ్ళు పేషెంట్స్కి అందజేయడం జరుగుతుంది. ప్రాక్టికల్లీ మనం రూరల్లో అబ్జర్వ్ చేస్తే ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీలు కూడా హోమియోపతి, AYRUVEDA, యునాని డాక్టర్స్ని సంప్రదించి ఈ ALLOPATHIC మెడిసిన్స్, సిరప్స్, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లని వేయండి అని రిక్వెస్ట్ కూడా చేసుకుంటున్నారు. కాబట్టి ఇది డాక్టర్ ప్రాబ్లం కాదు. ఈ ALLOPATHIC డాక్టర్స్ అవైలబుల్ లేకపోవడం కారణంగా ఈ హోమియోపతి, AYRUVEDA, యునాని వైద్యం ఎక్కడంటే అక్కడ అవైలబుల్ ఉన్న కారణంగా ఒక డాక్టర్ ఉన్నాడు కనుక ఆయన ఏదైనా సేఫ్ మెడిసిన్ ఇవ్వగలడు కనుక, డయాగ్నోస్ చేయగలడు కనుక ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఫోకస్ చేయవలసింది అసలు ALLOPATHIC డాక్టర్స్ యొక్క నిష్పత్తి ఈ జనాభాని అనుసరించి ఉండాలి. అసలు హోమియోపతి, AYRUVEDA అండ్ యునాని మెడిసిన్ని అంటే కొన్ని జబ్బుల కోసం వీళ్ళు అలోపతి కూడా రికమెండ్ చేయొచ్చు అనే ఒక చిన్న మెలిక కూడా పెట్టవలసిన అవసరం ఉంది. అసలే డాక్టర్ లేని సమస్య కన్నా ఏదో ఒక డాక్టర్ డయాగ్నోస్ చేసి ఒక మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసే స్థాయి ఇంకా ప్రజల్లో ఉంది అంటే, ఆ ఫెసిలిటీ ఉంది అంటే మనం అదృష్టవంతులమే అనుకోవాలి. కాబట్టి IMA కూడా రూల్స్ సడలించవలసిన అవసరం ఉంది. ఇలా హోమియోపతి వాడు AYRUVEDA ఇవ్వకూడదు, ఏం చేయకూడదు అంటే మన అలోపతి డాక్టర్స్ కూడా మారుమూల ప్రాంతాల్లో క్లినిక్ పెట్టాలి, సరసమైన ధరలు ఛార్జ్ చేయాలి, మెడిసిన్స్ కూడా చాలా జెనరిక్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తే ఈ పరిస్థితులు మళ్ళీ దాపరిచ్చవు అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.